Friends, welcome to my channel. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ మీకు పువ్వుల మొక్కలు అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి. కనకాంబరాలు అన్నీ, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అన్నీ చూపిస్తాను. అలాగే ఇక్కడ ఏవేవి ఉన్నాయి తోటలన్నీ చూపిస్తాను చూడండి. అలా వచ్చి చిట్టి చూడండి ఫ్రెండ్స్, ఇగో దేవుడు పెట్టుకునే పసుపు పువ్వులు. అలాగే ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి. ఇంకా చామంతి మొక్కలు పువ్వులు రాలేదు. ఇవి కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి అనేది. కనకాంబరాలు అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ కనకాంబరాలు ఉంటాయి. ఇదిగోండి కనకాంబరం మొక్కలు చాలా బాగుంటాయి, ఎక్కువగానే ఉంటాయి. ఈ మాకు మేనత్తకి మేనత్త అవుతుంది, అత్తగారు అత్తాల ఇంటి దగ్గర ఇవి. చూడండి అక్కడ మందార పువ్వులు కూడా ఉన్నాయి. అటువైపు మందార పువ్వులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అక్కడ మందార పువ్వులు కూడా ఉన్నాయి. అలాగే కనకాంబరాలు, ఇవన్నీ కనకాంబరం మొక్కలే. ఈ గోంగూర తోట కూడా చూపిస్తాను చూడండి. ఇటువైపు గోంగూర చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ గడ్డి గులాబీ ఉన్నాయి. అలాగే గోంగూర అనేది నిన్న వేరేసారంట మా బాపాలు. చూడండి ఇవన్నీ గోంగూర మొక్కలే. ఇవన్నీ గోంగూర మొక్కలు చూడండి. ఇది మిరపకాయ చెట్టు. ఇవి చామంతులు ఇవి. ఇదిగోండి ఇక్కడ కూడా చామంతులే ఉన్నాయి. ఇదిగోండి చామంతి మొక్కలు, ఇవన్నీ చామంతి మొక్కలు. ఇగో ఇక్కడ తోటకూర చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, తోటకూర ఇవి ఇంకా చిన్నగా మొక్క తోటకూర లాగా ఉంది ఇది. ఇంకా చూపిస్తాను చూడండి. బంతి ఇది అవే ముద్ద మందారం చూపిస్తాను మీకోసం. ఇదిగోండి ఫ్రెండ్స్, ముద్ద మందారం చాలా బాగుంటాయి మందార పువ్వులు. ఇగో ఇది ఒకటి మందార పువ్వులు, ఇగో ఇది ఒకటి ఫ్లవర్. బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయనేది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ మందార పువ్వులు ఇవి. ఇదిగోండి మీకు అన్నీ చూపిస్తున్నాను విడివిడిగా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ కరివేపాకు మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి కరివేపాకు మొక్కలు. ఇగో చిన్న దానిమ్మ చెట్టు, ఇగో కరివేపాకు మొక్క. ఇదిగోండి కరివేపాకు మొక్కలు. ఇదిగోండి ఇదంతా తోటకూర విత్తనాలు వేసి ఇంకా మొక్క తోటకూర ఇదంతానా చూడండి. అటువైపు కనకాంబరాల మొక్క, బెండకాయ మొక్క చూడండి. బెండకాయలు అనేది ఎలా ఉన్నాయని ఒకసారి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చూడండి. మిర్చి చెట్లు ఇదిగోండి, ఇంకొక పచ్చిమిర్చి వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఒకే ఒక పచ్చిమిర్చి వచ్చింది, మీకు కనబడుతుందా?
ఇలాగ యాప చెట్టు కూడా ఇక్కడే ఉంది, చిన్న చెట్టు, ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి ఇవన్నీను. చూడండి వంకాయ మొక్క ఇదిగోండి వంకాయ మొక్క. ఈ వంకాయ అనేది ఇంకా అంటే చాలా వరకు ఇంకా చిన్నదిగా ఉంది, ఇంకా రాలేదు పూత అనేది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో ఈ కనకాంబరాలు అన్నీ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి రెడ్ గులాబీ మళ్ళీ మీకోసం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye.